చాలామంది వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. ఎందుకంటే అప్పటి సంతోషాన్ని, అప్పటి మందం సంతోషం ఇచ్చే దాని గురించి ఆలోచించి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటారు. ఎందుకంటే అమ్మాయిల మోజులో పడి, గంజాయి గంజాయి మత్తులో మోజులో పడి, మత్తు పానీయాల మీద ఇంట్రెస్ట్ చూపించి దాంట్లో మోజు పడిపోయి అండ్ జీవితాన్ని సీరియస్ తీసుకోలేక, జాబ్ చేయలేక, బిజినెస్ చేయలేక వాడు సఫర్ అయ్యి పేరెంట్స్ని సఫర్ చేసి చివరికి పిచ్చోడైపోయి చనిపోవడం వల్ల పేరెంట్స్ అనాథలు అవుతారు. ఇలా మంది ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఎవరైతే లైఫ్ని సీరియస్ తీసుకొని అప్పటి ఆనందం కోసం ఆలోచించకండి, అప్పటి మందం సంతోషం గురించి ఆలోచించారు అనుకో, మీ జీవితం అనేది నాశనం అవుతుంది. సీరియస్గా ఉండుర్రి, కష్టం గురించి ఆలోచించరి. కష్టపడితేనే ఏదైనా వస్తుంది, ఫ్రీగా ఏది రాదు, గుర్తుంచుకోర్రి. సో మీరు ఏం చేయాలనుకున్నా కష్టపడి చేయరి. అప్పటి మందం సంతోషాన్ని ఇచ్చే దాని గురించి ఆలోచించకు. అమ్మాయి అయినా, మత్తు అయినా, డ్రగ్స్ అయినా, ఏదైనా, అర్థమవుతుందా? సో తల్లిదండ్రులు మంచిగా చూసుకొని బిజినెస్ చేస్తే బిజినెస్ చేయరు, జాబ్ చేస్తే జాబ్ చేయరు. బిజినెస్ చేస్తే పది మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు, జాబ్ చేస్తే మీ జీవితం మారడం జరుగుతుంది, మీ పేరెంట్స్ని కూడా మంచిగా చూసుకోగలుగుతారు, బిజినెస్ చేసినా కూడా మంచిగా చూసుకోగలుగుతారు. సో ఏదైనా ఆలోచించి చేయరి, అప్పటి సంతోషం గురించి ఆలోచించగానే జీవితం నాశనం అయిపోతుంది. జాగ్రత్త.